Technology ఎంత ర్యాపిడ్ పేస్తో దూసుకువెళ్లాలో అంతే వేగంతో దూసుకువెళ్తోంది. ఓ రెండు మూడేళ్ల క్రితంతో పోల్చి చూస్తే నమ్మలేనంత టెక్నాలజీ ఇప్పుడు మన చుట్టూతా వచ్చేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు అందరూ పల్లి బఠానీలా వాడేస్తున్నారు. ఒకానొక టైంలో ఏఐ ఈ ప్రపంచాన్ని టేక్ ఓవర్ చేస్తుందా అనేంత స్థాయిలో భయాందోళనలు కూడా కన్జర్వేటివ్ మైండ్ సెట్స్ని డిస్టర్బ్ చేశాయి. ఏఐ కూడా హ్యూమన్ ఇంటెలిజెన్స్ నుంచి వచ్చిన ఎందుకో తెలియని భయం అందరికీ. అయితే ఇప్పుడు ఏఐని కూడా ఓడించేంత స్థాయి ఉన్న ఓ సరికొత్త సూపర్ కంప్యూటర్ సిద్ధమైపోయింది. దాని ముందు నిలవాలంటే ప్రపంచంలో ఇప్పుడున్న ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కైనా కష్టం అనేంత స్థాయిలో ప్రచారం జరుగుతోంది. అసలు ఈ సూపర్ కంప్యూటర్ ఏంటి, ఎందుకు ఇంతలా మైండ్ బ్లో చేసే స్థాయి స్పెషల్ ఫీచర్స్ దీంట్లో ఏమున్నాయి, ఈ వారం Technologiaలో తెలుసుకుందాం. Jupiter Germany తయారు చేసిన సరికొత్త సూపర్ కంప్యూటర్ పేరిది. ఏడేళ్లుగా ఈ సూపర్ కంప్యూటర్ తయారీపై జరుగుతున్న పరిశోధనలన్నీ కొలిక్కి వచ్చి జూపిటర్ టెక్ ప్రపంచాన్ని టేక్ ఓవర్ చేయడానికి సిద్ధమైపోయింది. ఈ సూపర్ కంప్యూటర్ను రూపొందించడానికి సెవెన్ ఇయర్స్ టైం పట్టింది జర్మనీకి. అయిన ఖర్చు మన కరెన్సీలో చెప్పాలంటే నలభై ఎనిమిది వేల నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలు. ఇంత ఖర్చు పెట్టడానికి ఏముందయ్యా ఇందులో అంటే, ఇది ఒక సెకండ్కి ఒక క్విన్ ట్రిలియన్ క్యాలిక్యులేషన్స్ చేయగలదు. అంటే ఒకటి పక్కన పద్దెనిమిది సున్నాలు పెట్టుకోండి, వంద కోట్ల వంద కోట్ల లెక్కలు అన్నమాట. అన్ని క్యాలిక్యులేషన్స్ జస్ట్ ఒక్క సెకండ్లో చేసి పక్కన పారేస్తుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మన ప్రపంచం మొత్తం మీద ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఉన్నారు అనుకుందాం. అందరికీ లెక్కలు ఇచ్చి సెకండ్కి ఒకటి చొప్పున గ్యాప్ లేకుండా లెక్కలు చేస్తూ వెళ్ళండి అంటే నాలుగేళ్ల పాటు ఈ ఎనిమిది వందల కోట్ల మంది కలిపి ఎన్ని లెక్కలు చేస్తారో Jupiter super computer ఒక్కటే ఒక్క సెకండ్లో అన్ని లెక్కలు చేసిస్తుందన్నమాట. ఇంకా ఫ్యాసినేటింగ్ విషయాలు ఉన్నాయి. దీన్ని రన్ చేయడానికి పదిహేడు మెగావాట్ల విద్యుత్ కావాలి. అంటే సింపుల్గా ఇరవై వేల ఇళ్ళున్న ఓ పట్టణం ఒక రోజులో ఎంత కరెంటు వాడుకుంటుందో అంత పవర్ని ఇది ఒకటే కన్జ్యూమ్ చేయగలదు. దీనికి ఉండే కూలింగ్ పైపులు అన్నిటితో కలిపి రెండు ఫుట్బాల్ మైదానాలంత సైజులో ఉంటుంది సూపర్ కంప్యూటర్. క్వాంటమ్ కంప్యూటర్స్ రేపు ఎన్ని వచ్చినా వాటన్నింటినీ ప్లగిన్ చేసుకోగల సామర్థ్యం ఈ సూపర్ కంప్యూటర్ సొంతం. కొన్ని వేల ప్రాసెసర్లతో తయారైన ఈ Jupiter super computer గొప్పతనం ఏంటి అంటే అడ్వాన్స్డ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోనూ ఇది పోటీ పడగలదు. ప్రస్తుతం చాట్ జీపీటీలోని అడ్వాన్స్డ్ ప్రీమియం వర్షన్ అయిన జీపీటీ ఫోర్ ఓ నెలలో ఎన్ని పనులు చేసి ఆన్సర్స్ ఇవ్వగలదో జూపిటర్ ఒక్కటే ఒక్క రోజులో ఈ పనంతా చేయగలుగుతుంది. ఆ రకంగా ఇది ఏఐను కూడా ఓడించగల సామర్థ్యం ఉన్న సూపర్ కంప్యూటర్ అన్నమాట. అంతేకాదు, మిగిలిన దేశాలు కొన్ని నెలలు సంవత్సరాలు కష్టపడి తయారు చేసే ఏఐ మోడల్స్ని Jupiter super computer ఒక్క రోజులో తయారు చేసేయగలదు. అందుకే సైన్స్ ఏఐ రంగాల్లో Jupiter సూపర్ కంప్యూటర్ను యూరోప్ ఐరన్ మ్యాన్ సూట్ అని పిలుస్తున్నారు. అమెరికా, చైనా దేశాల ఏఐ మోడల్స్తో పోటీ పడే పని లేకుండా జర్మనీ యూరోప్ మొత్తం గర్వపడేలా ఈ సూపర్ కంప్యూటర్ని రూపొందించింది. రెడీ అవడంతోనే ప్రపంచంలోని టాప్ ఫైవ్ హండ్రెడ్ సూపర్ కంప్యూటర్స్లో నెంబర్ ఫోర్ ర్యాంకులు సాధించిన ఈ Jupiter super computer upgrade చేయడం ద్వారా ఫ్యూచర్లో నెంబర్ వన్ స్థానం సాధించే స్థాయి తనకి ఉంది అని నిరూపించుకోగలదని జర్మన్ సైంటిస్టులు అయితే భావిస్తున్నారు. ఇంత ఖర్చు పెట్టి ఇన్ని వేల క్యాలిక్యులేషన్స్ దేనికి అంటే ఆరోగ్యం, వాతావరణం, ఏఐ, స్పేస్ సైన్స్ రంగాల్లో లెక్కలేనన్ని ఉపయోగాలు జూపిటర్ సూపర్ కంప్యూటర్తో రానున్నాయి. ఏళ్ల తరబడి కొత్త మందులపై చేసే ప్రయోగాలని వారాల్లోనే పూర్తి చేసి రోగ నివారణ పద్ధతులను వేగంగా కనిపెట్టగల సామర్థ్యం, క్లైమేట్ మోడళ్లను సూపర్ డీటెయిలింగ్తో రన్ చేయడం ద్వారా రోజులు, నెలల కంటే ముందే వాతావరణ మార్పులను ఖచ్చితంగా అంచనా వేయడం లాంటివి ప్రజలకు ఉపయోగపడే పనులను ఈ సూపర్ కంప్యూటర్ చేయగలదు. అంతేకాదు, క్వాంటమ్ మెకానిక్స్, అంతు చిక్కని భౌతిక శాస్త్ర ప్రశ్నలకు కూడా చాలా తేలిగ్గా సమాధానాలు రాబట్టి మనిషి పురోగతికి ఈ జూపిటర్ సూపర్ కంప్యూటర్ చాలా హెల్ప్ చేస్తుందని సైంటిస్టులంతా భావిస్తున్నారు.